నూట డెబ్బై ఐదు కాస్త రెండు వందల ఇరవై ఐదుగా మారబోతుందా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న నియోజకవర్గాల సంఖ్య నూట డెబ్బై ఐదు. రేపొద్దున్న నియోజకవర్గాల విభజన తర్వాత అంటే వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరులో రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలుగా మారబోతున్నాయా, రెండు వందల ఇరవై ఐదు సీట్లు రాబోతున్నాయా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి అనేది ఖచ్చితంగా విభజన నాటి హామీల చట్టంలో ఉన్న నిబంధనల ప్రకారం ఏపీలో ఖచ్చితంగా రెండు వందల ఇరవై ఐదు సీట్లు వస్తాయి అనేది అసెంబ్లీకి ఒక అంచనా. అయితే ఈ భారీ నెంబర్ వల్ల లాభం ఎవరికి అనేది ఇప్పుడు ఏపీలో ఒక హాట్ టాపిక్. ఇప్పటివరకు చూస్తే ఫుల్ క్రౌడ్తో ఉంది, ఆ పార్టీకి ఎన్ని సీట్లు పెంచినా ఇంకా బోలెడు మంది అభ్యర్థులు ఉన్నారు అంటున్నారు. టీడీపీ ఇప్పటికే కిక్కిరిసిపోయింది, ఆ పార్టీలో ఇక చేరిన ప్రాధాన్యత ఉండదు, అసలు చేరి ఉపయోగం ఉండదు అనుకున్న వారు వేరే పార్టీల వైపు చూస్తారు. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కూటమితోనే అంత పోటీకి దిగుతారని చెబుతున్న నేపథ్యంలో టీడీపీలో టికెట్ దక్కదని భావించిన వారు ముందే సేఫ్ జోన్ కోసం చూస్తారట. టీడీపీలో యువతకు టికెట్లు ఈసారి ఎక్కువగా ఇస్తారు అనేది, దాంతో సీనియర్లు తమ వారసులకు టికెట్లు దక్కితే ఓకే, లేకపోతే వారే స్వయంగా జనసేనలోకి వారిని పంపించే అవకాశాలు కూడా ఉన్నాయట. జనసేనలో చేరితే సీటు గ్యారంటీ, అలాగే పొత్తు ఉంటే గెలుపు గ్యారంటీ అని ఆలోచిస్తున్నారట. మరోవైపు టీడీపీ బీజేపీ నుంచే జనసేనలోకి జంప్ చేయాలని చూస్తున్న నాయకులు చాలామంది ఉన్నారు అనేది అంటూ చెప్తున్నారు. వారంతా వచ్చే ఎన్నికల కోసం ఇలా చేస్తున్నారట. ముందే కర్చీఫ్ వేస్తే సీటు గ్యారంటీ, ఇక నేరుగా చట్టసభల్లోకి వెళ్ళిపోవడమే అని ఆలోచిస్తున్నారట. ఇంకోవైపు నుంచి వైసీపీ నుంచి కూడా జనసేనలో చేరేందుకు చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారట. వైసీపీ వచ్చే ఎన్నికల్లో గెలుస్తుందని అధినేత చెబుతున్నా ఇంకా కొన్ని రీజియన్స్లో అయితే ఈ ఫ్యాన్ రెక్కలు సరిగ్గా తిరగట్లేదట. కొన్ని జిల్లాలతో పాటు విశాఖ నుంచి ప్రధానంగా విశాఖ వంటి చోట వైసీపీ ఈ ప్రధానంగా అక్కడ ఇంకా ఎదిగే అవకాశం అయితే కనిపించట్లేదట. ఆ పార్టీలో వారు ఛాన్స్ దొరికితే చాలు జనసేనలో చేరైనా సరే చట్టసభలో అడుగు పెట్టాలని చెప్పి లెక్కలేసుకుంటున్నారట. ఇంకోవైపు చూస్తే సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ లెక్కలు, ఇతర అంశాలతో కూడి టీడీపీ, వైసీపీ, బీజేపీల నుంచి నేతలు Janasena వైపు చూస్తున్నారు అనేది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎక్కువ అందరూ Janasena వైపు ఫోకస్ పెట్టారు. ఎందుకు? హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ మొన్న వచ్చింది కాబట్టి, ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచారు కాబట్టి ఈసారి ఎలా లేదనుకున్నా ఒక యాభై స్థానాలైనా దక్కుతాయి అనేది వాళ్ళ లెక్క. అంటే రెండు వందల ఇరవై ఐదు కాబట్టి, అంటే యాభై స్థానాలు కనుక ఒకవేళ దక్కితే దాంతో జనసేనలో చేరిపోతే ఖచ్చితంగా వాళ్ళకి సీటు దక్కుతుంది అనేది కూడా ఆలోచిస్తున్నారు. అయితే వైసీపీని వీడి ఇటు టీడీపీలో ఉన్న ఛాన్స్ లేదు అని అనుకుంటున్న వాళ్ళు సైతం పునరాలోచన చేస్తూ Janasena దారి పడుతున్నారట. ఇప్పుడు ఇదే ఇక్కడ ఆసక్తికరమైన అంశం. Pawan కళ్యాణ్ నిజంగా మరి ఎంతమందిని తీసుకుంటారా, వీళ్ళందరికీ కండువాలు కప్పి స్వాగతిస్తారా, చేరేందుకు అనుమతిస్తారా? అదే ఇక్కడ అసలైన చిక్కుముడి. ఆయన కనుక ఓకే అంటే చాలామంది జనసేనలో దూకేయడం, జనసేనకు వెళ్ళిపోవడం ఖాయమట. కానీ రేపొద్దున యాభై సీట్లు వస్తాయి, ఇంకా ఎక్కువ వస్తాయా లేదు తగ్గుతాయా అనే దాన్ని బట్టి కూడా వీళ్ళ రాజకీయ భవిష్యత్తు డిసైడ్ అయి ఉంటుంది.